తల్లిగారు ఏదైతే కేక్ కట్ చేసి Praveen Pagadala మెమోరియల్ ఓపెనింగ్ జరుగుతుందో, ఇది ఏదో ఇంతవరకు జరగటం లేదు. బ్యాక్గ్రౌండ్లో చాలా లక్షలాది రూపాయల వెచ్చించి వెబ్సైటు అలాగే సోషల్ సర్వీస్ ఎన్నో చేస్తున్నాము. నిజంగా దేవుడు తల్లిగారికి, నా ఆత్మీయ తల్లిగారికి ఇచ్చిన ధన్యతగా నేను భావిస్తున్నాను. అది దేవుడు నాకు ఆ ప్రేరణ ఇచ్చి ఆ తల్లిగారి చేత ఈరోజు ఓపెనింగ్ అవుతుంది. భవిష్యత్తు చూస్తారు, ఈ వీడియో కూడా ఇలాగే ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఈ సాక్ష్యం ఏదో ఒక రోజు మనందరం పంచుకుంటాం. ఇప్పుడు తల్లిగారు Praveen Pagadala memorial hall cake అనేది కట్ చేస్తుంది. అందరూ క్లాప్స్ కొడుతున్నారు. అమ్మ హల్లెలూయా, హల్లెలూయా. Praveen Pagadala మెమోరియల్ హాల్ తల్లిగారి చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ అయిపోయింది. Thank you so much అమ్మా. మీ బ్లెస్సింగ్, మీ ప్రార్థనలు మా పరిచర్యకు ఉండాలని, ఇక్కడ ఉంటున్న వారందరి ప్రార్థనలు మాకు కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానమ్మా.
ఆశీర్వాదముల్ మా మీద వర్షింపజేయుమి శాంతి, ఆశతో నమ్మి ఉన్నా నీ సత్యవాగ్దానము, నీ మహిమ మీద కుమ్మరించుము నీ దేవా. బ్రహ్మ ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా. ఆమేన్.